Down the bloody Narayana institution.
సాగి విద్యా సంస్థలు వస్తున్నటువంటి
అధిక యూనివర్సిటీని వేటం చేయాలి నారాయణ
సీజ్ చేయాలి. నారాయణ చేస్తున్నటువంటి నారాయణ విద్యా సంస్థలు వెంటనే వర్ధిల్లాలి.
అధికార అండతో విద్యా మాఫియా చేస్తున్నటువంటి
ఫీజులు వసూలు చేస్తున్నటువంటి నారాయణ జూనియర్ కళాశాల వెంటనే
సీజ్ చేయాలి. నారాయణ విద్యా సంస్థలు వెంటనే. గౌరవంగా చెప్తాను, లేదంటే మాత్రం మొత్తం బ్రేక్ చేయాల్సి వస్తుంది. అయితే ప్రతిభ పిలిపించండి. విద్యార్థి సంఘాల నాయకులు అవమానకరంగా మాట్లాడితే కనుక ఈడ్చుకుపోయి కొడతాం.
ప్రగతి మేడం ఎవరు
పిలిపించండి. ఆమె ఏ రోజు మాకేమి ఇచ్చిందో చెప్పండి.
ఉన్నీలే అవన్నీ
ఇస్తాం లేదా క్యాస్ట్ సర్టిఫికెట్లు ఇస్తాం. అప్పుడు జిల్లాలో ఉండే విద్యార్థి సంఘాల నాయకులు నోటుకు వచ్చినట్టు మాట్లాడతాడా?
అందరూ వాట్సాప్ పంపి.
అధికార అండతో విద్యా మాఫియా చేస్తున్నటువంటి నారాయణ విద్యా సంస్థల్ని సీజ్ చేయాలని చెప్పేసి ఈరోజు బుక్కరాయ సముద్రం మండల కేంద్రంలో ఉన్నటువంటి నారాయణ కళాశాల ఎదుట ఈరోజు ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ఏదైతే ప్రభుత్వ నిబంధనలు ఉన్నాయో ప్రభుత్వ నిబంధనల ప్రకారంగా ఇవాళ విద్యా సంస్థలు నడుపుకోవాలని చెప్పేసి నిబంధనలు ఉన్నప్పటికి కూడా మరి నారాయణ విద్యా సంస్థలు ఎక్కడే కానీ ప్రభుత్వ నిబంధనలు పాటించకుండా ఇవాళ వివిధ కోర్సుల పేరుతో EAMCET, J E E Mains, I I T, N one twenty అని చెప్పేసి వివిధ కోర్సులు ఏర్పాటు చేసి విద్యార్థి తల్లిదండ్రులు మభ్యపెట్టి ఇవాళ లక్షలాది రూపాయలు ఫీజులు వసూలు చేస్తున్నటువంటి నారాయణ కళాశాలని సీజ్ చేయాలని చెప్పేసి ఆల్ ఇండియా స్టూడెంట్ బ్లాక్ ఏఐఎస్బీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం ఇవాళ ఇష్టారాజ్యంగా విద్యార్థుల భవిష్యత్తు, విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతూ ఇక్కడ ఉన్నటువంటి డీన్లు ఎవరైతే శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారో మద్యం సేవించి మరి విద్యార్థులతో అసభ్యకరంగా వ్యవహరిస్తున్నారని చెప్పేసి అనేక మంది విద్యార్థి తల్లిదండ్రులు మరి ఇవాళ ప్రచారం చేసే పరిస్థితి ఈరోజు అనంతపురం జిల్లాలో నారాయణ కళాశాలలో నెలకొందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే అధికారంలో వచ్చి అధికారంలోకి వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏదైతే ఇవాళ మీ క్యాబినెట్లో మంత్రిగా ఉన్నటువంటి నారాయణను తక్షణమే బర్తాఫ్ చేయాలా, బర్తాఫ్ చేసి ఏదైతే నారాయణ విద్యా సంస్థలు ఉన్నాయో నారాయణ విద్యా సంస్థలు తక్షణమే ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని చెప్పేసి ఆల్ ఇండియా స్టూడెంట్ బ్లాక్ ఏఐఎస్బీగా అదేవిధంగా ఐక్య విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలకి శ్రీకారం చుడతామని, అదేవిధంగా ఇవాళ ఎవరైతే విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గురించి తక్షణమే స్పందించాలా, స్పందించి విద్యా మాఫియా చేస్తున్నటువంటి నారాయణ విద్యా సంస్థల్ని సీజ్ చేయాలని చెప్పేసి మీరు ఉన్నతాధికారులకు తక్షణమే ఆదేశాలు జారీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా అధికారుల మీద కాదు ప్రభుత్వానికి వ్యతిరేకంగా రోడ్లపైకి వచ్చి ఉద్యమాలు చేస్తామని తెలుగుదేశం ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ఉన్నాం.
ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా అధిక ఫీజులు వసూలు చేస్తూ, అలాగే పాఠశాలల పేరుతో ముద్రించినటువంటి పుస్తకాలు అమ్ముతున్నటువంటి నారాయణ విద్యా సంస్థల్ని సీజ్ చేయాలని చెప్పేసి ఈరోజు అనంతపురం నగర శివారులో ఉన్నటువంటి నారాయణ కాలేజీ కాలేజ్ వద్ద ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ఇదే విషయాల్ని అనేక సార్లు ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్లినా వారు ఏ ఏ క్వశ్చన్ కూడా నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. అయ్యా, డిప్యూటీ DO గారికి ఒకటే డిప్యూటీ DO గారికి ఆర్ఐఓ గారికి ఒకటే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. మీకు విద్యా హక్కుల చట్టాల గురించి తెలియకపోతే తెలుసుకోండి. జీవో నెంబర్ ఒకటి ఏం చెప్తుంది, జీవో నెంబర్ నలభై తొమ్మిది ఏం చెప్తుంది, జీవో నెంబర్ రెండు వందల నలభై ఏడు ఏం చెప్తుంది. ఈ విద్యా హక్కుల చట్టాలు ఉంటాయి, వీటిని అమలు పరచాలనే విషయాన్ని మీరు తెలుసుకోండి. మీకు తెలియకపోతే ఆ పుస్తకాలు ఉంటాయి. మీరు విద్యా మీరు ఛార్జ్ తీసుకున్న వెంటనే మీకు నాలుగు పేపర్లు ఇచ్చింటారు, వాటిలో ఆ రూల్స్ అన్నీ ఉంటాయి. మీరు వాటిని అన్నిటినీ పాటిస్తూ విద్యా మామూలుగా కకృతిపడి వాళ్ళతో డబ్బులు తీసుకొని బిల్డింగులకు అపార్ట్మెంట్లలో పర్మిషన్లు ఇస్తూ ఉన్నారు. వారు ఏదైతే అపార్ట్మెంట్లలో విద్యా సంస్థలు నడుపుతూ ఉన్నారో అదే విద్యా సంస్థలు అదే విద్యా సంస్థల్లో అపార్ట్మెంట్ల పై నుంచి విద్యార్థులు పై నుంచి దూకి చనిపోతే కూడా వారిని పట్టించుకున్న పాపాన పోలేదు. వారు చని విద్యార్థులు చనిపోయిన వాళ్ళ పునాదుల పైన వీళ్ళు బిల్డింగులు కట్టి కార్పొరేట్ విద్యా సంస్థలు నడుపుతూ ఉన్నారు. ఇదే ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఐక్య విద్యార్థి సంఘాలుగా వీటినన్నిటిని మీరు దృష్టిలో పెట్టుకొని వీటిపైన యాక్షన్
రా- అధికారంలోకి రాగానే నారాయణ మంత్రి పదవిలోకి వచ్చిన తర్వాత మరి నారాయణ కళాశాలలో మరి నారాయణ కళాశాలలో డీన్గా వ్యవహరిస్తున్నటువంటి శ్రీనివాస్ రెడ్డి అనే వ్యక్తి మరి హాస్టల్ గర్ల్స్ క్యాంపస్లోకి తాగి మరి అదేవిధంగా మరి ఇక్కడ లక్షలాది రూపాయలు ఫీజులు వసూలు చేస్తున్నటువంటి నారాయణ కళాశాలను వెంటనే సీజ్ చేయాలని మరి ధర్నా నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ఆర్ఐ గారు ఇక్కడికి వచ్చి ఆర్ఐ గారికి ఫోన్ చేస్తే నేను నారాయణ క- జూనియర్ కళాశాలలోకి రాలేని పరిస్థితి, మరి ప- మంత్రి పదవి ఉన్నటువంటి నారాయణ మాకు చాలా ఒత్తిడి చేస్తారని విద్యాశాఖ అధికారి మరి ఆర్ఐ గారిని అనడం జరుగుతుంది. మరి దీనిపైన చర్యలు వెంటనే తీసుకోవాలని ఆ వామపక్ష విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం. రానున్న కాలంలో మరి ఉద్యమానికి శ్రీకారం చుడతామని అఖిల ఆ మన అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం.
భారతదేశంలోనే అనంతపురం జిల్లా అత్యధిక వెనుకబడిన జిల్లా, కరువు జిల్లా అయినటువంటి అనంతపురం జిల్లాలో ఒక విద్యా మాఫియా నడుస్తుంది. ఈరోజు పేద విద్యార్థులు, ఈరోజు తల్లిదండ్రులు కూలి వ్యవసాయం చేసుకొని మా విద్యార్థులు ఉన్నత చదువు చదవాలని ఈరోజు నారాయణ కళాశాలలో చేర్పిస్తే నారాయణ కళాశాలలో ఈరోజు లక్షల రూపాయల ఫీజులు వసూలు చేస్తున్నారు. అదేవిధంగా నారాయణ కళాశాల పేరుతో ముద్రించినటువంటి పాఠ్య పుస్తకాలు అమ్మకూడదని ఈరోజు ప్రభుత్వం నుంచి కానీ ఒక జీవో జారీ అయినా కానీ ఈరోజు నారాయణ కళాశాల పేరుతో ముద్రించినటువంటి పాఠ్య పుస్తకాలు అమ్ముతూ ఈరోజు పదివేల నుంచి పదహైదు వేల వరకు విద్యార్థుల నుంచి, విద్యార్థి తల్లిదండ్రుల నుండి వసూలు చేస్తున్నారు.